అస్సలు ఉండదు. నువ్వు ఈ ఇంటి పని మనిషి కంటే హీనంగానే తిన్నా ఏం చేసినా నువ్వు ఎక్కడ కూర్చోవాలనుకున్నా కింద మాత్రమే కూర్చోవాలి. కాదు కూడదు అని పైన కూర్చోవాలని చూస్తే మాత్రం శాశ్వతంగా కింద పడుకోబెట్టేస్తాను నేను, తర్వాత నీ ఇష్టం. నిన్ను అంత ఈజీగా చావనివ్వనులే, చంపేస్తానేమో అనుకుంటున్నావేమో, చావనివ్వను. నిన్ను చంపేస్తే నిన్ను చంపేసిన మరుక్షణం మీ అన్నయ్య నన్ను చంపేస్తాడు. అలా ఎలా నా ప్రాణాలు పోగొట్టుకుంటాను? అందుకే నిన్ను బ్రతకనిచ్చి ప్రతి క్షణం నరకం చూపిస్తాను అని చెప్పి ఇంకా సంజు చెప్పేసరికి మౌనిక కాస్త చాలా బాధపడుతుంది. ఇంక ఇక్కడ బాలు బాధపడతాడు. బాలు బాధపడేసరికి తెల్లారిన తర్వాత నిద్రలేస్తాడు. నిద్ర లేవడంతోనే అమ్మ మౌనిక అనుకుంటూ ఇంకా ఎవరికి ఏమీ చెప్పకుండా బయటకు కాస్త వచ్చేస్తాడు. ఒరే నేను అక్కడికి వెళ్తున్నాను రాను కానీ, ఒరే అక్కడికి ఎలా వెళ్తావురా, వాళ్ళ నాన్న కండిషన్ పెట్టాడు, నువ్వెక్కడికి వెళ్తావో చెప్పు అని చెప్పనేసరికి మౌనికాని చూడాలనుందిరా, వాడు మొదటి రాత్రి టార్చర్ పెట్టేసే ఉంటాడు అని చెప్పనేసరికి అలాంటిదేమీ ఉండదురా, నువ్వు అలా అనుకుంటున్నావు అనగాని లేదురా, వాడు ఎలాంటి వాడో నాకు తెలుసు అని చెప్పనేసరికి ఈలోపు మౌనిక కాస్త ఏ బాధ ఉన్నా కానీ బాలుతోనే చెప్పుకోవడం అలవాటు కదా, బాలుకి ఫోన్ చేస్తుంది. ఇదిగో మౌనిక ఫోన్ చేస్తుంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసిన తర్వాత అమ్మ మౌనిక అనగానే, అన్నయ్య నేను ఇక్కడ బాగానే ఉన్నాను అన్నయ్య, మీ బావగారు నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు అన్నయ్య అని చెప్పనేసరికి ఆ మాట నా మీద ఒట్టేసి చెప్పమ్మా అని చెప్పనేసరికి అన్నయ్య అంటూ ఏడుస్తూ మాట్లాడుతుంది. నువ్వు చెప్పొద్దమ్మా, నువ్వు చెప్పొద్దు, నాకు తెలుసు అక్కడ నీ పరిస్థితి ఏంటో నాకు తెలుసు, నిన్ను వాడు ఎలా చూస్తాడో కూడా నాకు తెలుసు, రాత్రే నీకు నరకం చూపించుంటాడు అని చెప్పనేసరికి మొత్తం విషయం అంతా కూడా చెప్పుకొస్తుంది. చెప్పుకొచ్చేసరికి వాడిని వదిలిపెట్టనమ్మా అనగాని ఏం చేస్తావన్నయ్య, వాడు నిన్ను చంపడానికి కూడా వెనకాడట్లేదన్నయ్య అని చెప్పాను. కానీ చెప్తాను, వాడికే చెప్తాను, నాకు పని చేసి పెడతావా అని చెప్పనేసరికి చెప్పన్నయ్య అనగానే వాడు ఏం చేస్తున్నాడో ప్రతి ఒక్కటి కూడా నాకు కొంచెం వీడియో తీసి పంపించు, వాడు ఇంటి వెనకాల ఏయో గదులున్నాయంట, వాటిలో ఏం జరుగుతుందో ఏంటో అన్నీ తెలియాలి, కానీ నువ్వు చూస్తున్నావన్న విషయం మాత్రం వాడికి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు అని చెప్పనేసరికి సరే అన్నయ్య నేను ప్రయత్నిస్తాను అని చెప్పాను. కానీ ఇంక ఈలోపు బయట గొడవ జరుగుతూ ఉంటుంది. అప్పుడొకసారి నీలకంఠం వీళ్ళని తీసుకొచ్చినప్పుడు పోలీసోడిని తీసుకొచ్చారు కదా, అదే పోలీసోడిని తీసుకొస్తారు. తీసుకొచ్చి ఏంట్రా నీకు అప్పుడు వార్నింగ్ ఇచ్చి వదిలేసినా కానీ బుద్ధి రాలేదా అంటూ ఇంకా ఆ పోలీసోడిని తీసుకొచ్చి వాడిని బెదిరిస్తూ ఉంటారు. ఇంకా వీడిని ఎలా కాదు నాన్న, చంపేయడమే మంచిది అని చెప్పనేసరికి ఇంకా సంజు కాస్త కత్తి తీసి ఇవ్వడంతో నీలకంఠం కాస్త ఇంకా పోలీసు అయితే కత్తిలో కడుపులో పొడిచి చంపేస్తాడు. అది కాస్త మౌనిక చూసి అదంతా కూడా ఫోటో తీస్తుంది. ఫోటో తీసేసరికి ఇంకా పక్కకు వెనక అటు తిరిగి చూడడంతో పక్కకు వెళ్ళిపోతాడు. పక్కకు వెళ్ళిపోయి దాక్కుంటుంది. ఇంకా అలాగ అబ్జర్వ్ చేస్తుంది. ఇంటి వెనకాల కొంతమంది అమ్మాయిలు కేకలు వినిపిస్తూ ఉంటాయి. ఏంటత్తయ్య అని చెప్పాను కానీ అవేమీ మనం వినకూడదు, చూడకూడదు, వదిలేసే అని చెప్పనేసరికి అలా ఎలా మీరు ఊరుకుంటున్నారు అత్తయ్య అని చెప్పాను కానీ ఊరుకోకపోతే ఏం చేస్తాను, తాళికి విలువిచ్చే నేను ఇదంతా చేస్తున్నాను అనగానే తాళికి విలువిచ్చి ఎంత కష్టాన్నైనా భరిస్తారు అత్తయ్య, అసలు నేను ఏం తప్పు చేశానని నా జీవితాన్ని ఎలా నాశనం చేయాలనుకున్నాడు మీ అబ్బాయి? అయినా మీ అబ్బాయి ఏమన్నా మంచివాడా? మంచివాడికి అందరూ బాధ పెడితే పోని కక్ష తీర్చుకోవచ్చు. మీ అబ్బాయి చేసే పనులే శాడిస్ట్ పనులు, అలాంటి తప్పుడు అనగానే గట్టిగా మాట్లాడుకు, వాళ్ళు వింటారు అని చెప్పనేసరికి సరే అని సైలెంట్ అయిపోతుంది. సైలెంట్ అయిపోయేసరికి ఆ కత్తితో పొడిచిన ఫోటో కాస్త బాలుకి పంపించేస్తుంది. అలాగే ఇంటి వెనక్కి జాయిగా ఎవరూ లేని సమయంలో చూసుకుని ఇంటి వెనక్కి వెళ్ళేసరికి ఒక గదిలో కొంతమంది అమ్మాయిలు చేతులు కాళ్ళు కట్టేసి ఒక ఇద్దరు ముగ్గురు రౌడీలు కాస్త కాపలాగా ఉంటారు. అది కూడా ఫోటో తీస్తుంది. అది కూడా ఫోటో తీసి బాలుకి పంపించేస్తుంది. వెంటనే తన గదిలోకి వచ్చి బాలుకి ఫోన్ చేస్తుంది. చేసేసరికి ఇది ఎక్కడమ్మా అనగానే ఇంటి వెనకాలన్నయ్య, ఈ పోలీస్ అతన్ని ఇప్పుడే చంపేశారు, బాడీని కూడా తీసుకువెళ్ళిపోతున్నారు అని చెప్పనేసరికి సరే నేను పోలీసులకి చెప్పి వాళ్ళని ఇద్దరిని అరెస్ట్ చేయిస్తాను అనగానే మళ్ళీ నీ మీద కక్ష పెంచుకుంటారేమో కదన్నయ్య అనగానే లేదు, పెంచుకోవడానికి వాడు నన్ను ఏం చేస్తాడమ్మా, నిన్ను అడ్డు పెట్టుకున్న వలన, లేదంటే వాణ్ణి నేను చంపడానికి కూడా నాకు క్షణకాలం పట్టదు, నువ్వు బాధపడతావు అన్న ఉద్దేశంతో బాధపడనన్నయ్య, వాణ్ణి చంపినా బాధపడను, నిన్ను చంపుతాను అంటూ నా ముందు చెప్పిన వాణ్ణి చంపితే మాత్రం నేనెందుకు బాధపడతాను, వాడిని అసలు మొగుడుగానే నేను చూడడం లేదు, వాడు కావాలని కక్ష కట్టి నా మెళ్ళో తాళి కట్టి నా జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడు, వాడు ఎంత శాడిస్ట్ ఎదవో తెలిసిన తర్వాత కూడా వాడిని నేను భర్తలా ఎలా అనుకుంటాను, వాణ్ణి భర్తలా ఎలా ఊహించుకుంటాను, ఎట్టి పరిస్థితుల్లో వాడు నా భర్త కాదు, మెళ్ళో తాళి కట్టిన ప్రతి విధవ భర్త అయిపోతాడా? అర్థం చేసుకున్నవాడే కదా, వాడు కట్టింది తాళి కాదు ఉరితాళ్ళలాంటి నా మెడకు కట్టాడు అని చెప్పి ఇంకా మౌనిక అనేసరికి నువ్వు అలాగే ధైర్యంగా ఉండాలమ్మా సరే అని ఇంకా తన దగ్గరున్న ఫొటోస్ కాస్త తీసుకుని మీనాకు చూపిస్తాడు. ఏమండి, నాకు తెలిసిన ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఆవిడైతే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, శృతి అప్పుడు మిమ్మల్ని విడిపించడానికి ఆవిడ దగ్గరికే తీసుకువెళ్ళింది, పదండి అక్కడికి వెళ్దాం అనగానే నేను శృతికి కూడా ఫోన్ చేస్తానని శృతికి కూడా ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి శృతి వీళ్ళు వాళ్ళు అందరూ కలిసి ఆవిడ దగ్గరికి వెళ్తారు. వాడు అసలు మంచివాడు కాదు మేడం అనగానే అవును మీరు మీ దగ్గర సాక్ష్యం ఉందా అనగానే మేడం ఈ సాక్ష్యం చూడండి అంటూ ఇంకా తండ్రి చంపేటప్పుడు సాక్ష్యాలు, అలాగే ఇంటి వెనక అమ్మాయిలు ఉన్నవి అవి ఫోటోలు, అక్కడ సంజు వాళ్ళ దగ్గర నిలబడి వార్నింగ్ ఇవ్వడం, ఇదంతా కూడా ఫోటోల్లో చూపిస్తారు. ఇవి ఒక్కటి చాలు వీళ్ళని ఇరికించడానికి. వెంటనే కంప్లైంట్ ఇవ్వండి అనగానే నేను ఇస్తాను కంప్లైంట్ అంటూ బాలు ఇస్తాడు. ఇటు శృతి కూడా కంప్లైంట్ ఇస్తుంది. కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు నేరుగా నీలకంఠాన్ని సంజుని అరెస్ట్ చేస్తాను అనేసరికి, ఏమి సాక్ష్యం మీద అరెస్ట్ చేస్తావు ఇన్స్పెక్టర్ అమ్మా మమ్మల్ని, మేము ఏం తప్పు చేశాము అనగానే మా డిపార్ట్మెంట్కి సంబంధించిన పోలీస్ వ్యక్తిని మీరు చంపారు, ఇదిగో సాక్ష్యం అంటూ ఇంకా ఫోటో చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటిది, మేము ఎక్కడ చంపిన విషయం ఇవి దీనికి ఎలా తెలిసింది అనుకుంటూ, ఇదే కాదు మీరు అమ్మాయిలను ఫారెన్ పంపించడానికి దుబాయ్ సేట్లకు అమ్మడానికి వెనకాల పెట్టారు కదా, అమ్మాయిలు కూడా ఉన్నారు ఇదిగో అని సాక్ష్యం చూపించేసరికి అక్కడ సంజు ఉంటాడు. ఇంకా మొత్తం అంతా కూడా చూపించి సరిపోతాయా, ఐజీ దగ్గర నుంచి కూడా నేను కంప్లైంట్ అరెస్ట్ చేయించడానికి లెటర్ కూడా తీసుకున్నాను అనగానే, నువ్వు తప్పు చేస్తున్నావు ఇన్స్పెక్టర్ అమ్మా అనగానే, నేను ఏ తప్పు చేయడం లేదు, ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేసే తీసుకువెళ్తానని, కానిస్టేబుల్ ఇద్దరిని బేడీలు వేసి తీసుకుపదా అని చెప్పనేసరికి ఇద్దరిని కూడా బేడీలు వేసి తీసుకువెళ్ళిపోతారు. మౌనిక లోపల చాలా సంతోషపడుతుంది. వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడంతో ఇంకా బాలుకి ఫోన్ చేసి చెప్పేసరికి బాలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మరి బాలు సంజులో మార్పు తీసుకురావాలని అనుకుంటాడా అనుకోడా? మరి మౌనిక జీవితం నాశనం అయిపోతుంది కదా. సంజుని ఎలా అరెస్ట్ చేయించినంత మాత్రాన బాలుయే చేయించాడన్న విషయం తెలుస్తుందా? మరి అలా తెలిస్తే సంజు ఎలా రియాక్ట్ అవుతాడు? బాలు మరి సంజు కోపాన్ని, అహాన్ని, శాడిజాన్ని ఎలా తగ్గించి మౌనిక జీవితాన్ని, మౌనిక కాపురాన్ని ఎలా నిలబెడతాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.